పొరపాటున కూడా రావి చెట్టుని ఇంట్లో నాటుకోవద్దు. జ్యోతిష్యులు ఏం చెబుతున్నారంటే, కొంతమంది ఇంట్లో వివిధ రకాల మొక్కలు నాటడానికి, వాటిని జాగ్రత్తగా పెంచుకోవడానికి ఎంతో ఆసక్తి చూపిస్తారు. అందుకే ఇంట్లో ఫలాల మొక్కలు, పూల మొక్కలతో పాటు అనేక రకాల మొక్కలను చాలా మంది తరచుగా నాటుతుంటారు. ముఖ్యంగా అందరి ఇళ్లలో మామిడి చెట్టు, కరివేపాకు, నిమ్మ, కలబంద, తులసి, చామంతి కొన్ని రకాల చెట్లను నాటుతుంటారు. అయితే కొన్ని రకాల చెట్లు ఇంట్లో ఉండే లేని ఇబ్బందులు ఎదురవుతుంటాయి. అలాంటి దానిలో పీపల్, రావి చెట్టు కూడా ఒకటి. వాస్తవానికి ఇంట్లో పీపల్ చెట్టును నాటకూడదని గ్రంథాలు నిషేధించాయి. ఈ మొక్కను నాటడం ద్వారా మీరు చాలా తీవ్రమైన దుష్ప్రభావాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని చెబుతారు. ఈ మొక్కను ఇంట్లో ఎందుకు నాటకూడదో తెలుసుకుందాం. పొరపాటున కూడా ఇంట్లో పీపల్ చెట్టును నాటకూడదని చెప్పారు. మీరు పీపల్ చెట్టును నాటితే అది మీ ఇంటి నుండి సానుకూల శక్తిని గ్రహిస్తుంది. దీనివల్ల మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉంటుంది. అదే సమయంలో అటువంటి అనేక విషయాలు అకస్మాత్తుగా జరుగుతాయి. పీపల్ యొక్క ప్రాముఖ్యత ఇదే. పీపల్ అత్యంత సానుకూల వృక్షమని, ఇది మీ ఇంటి నుండి అన్ని సానుకూల శక్తిని పీల్చుకుంటుంది. మీ ఇంట్లో ఉన్న పాజిటివ్ ఎనర్జీ అంతా పోయినప్పుడు డబ్బు సంబంధిత సమస్యలు, పేదరికం మొదలైన విషయాలు మీ ఇంట్లో ఉంటాయి. ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు, కలహాలు ఏర్పడతాయి. శక్తిని ఆకర్షించడానికి డబ్బు పని చేస్తుంది. పీపల్ మొక్క ముఖ్యంగా డబ్బు, పాజిటివ్ శక్తిని గ్రహిస్తుందని, మీ ఇల్లు మంచి మొత్తంలో సంపాదిస్తున్నా, ఇంట్లోకి డబ్బు కూడా వస్తున్నా ఆ డబ్బు నిలవదు. డబ్బు ఖర్చు అవుతూనే ఉంటుంది. ఇది ఎందుకు జరుగుతుందో మీరు అర్థం చేసుకోలేరు. పొరపాటున ఇంట్లో ఎక్కడైనా పెప్పల్ చెట్టు పెరిగితే దానిని తొలగించి ఇంటి వెలుపల నాటండి. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.